పుష్ప సినిమా తర్వాత అల్లు అర్జున్, అట్లీ దర్శకత్వంలో కొత్త సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో ఆరుగురు హీరోయిన్లు నటించనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఎనిమిది వందలు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. పుష్ప రెండు సినిమా సూపర్ హిట్ అయిన తరువాత అల్లు అర్జున్ సన్ పిక్చర్స్ నిర్మాణంలో కొత్త సినిమా చేస్తున్నారు. అట్లీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా నుంచి వరుసగా ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంది. ఎప్పటికప్పుడు కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఈ సినిమాలో ఐదుగురు హీరోయిన్లు అంటే గతంలో ఓ వార్త హల్చల్ చేసింది. కాని ఇప్పుడు ఆరుగురు హీరోయిన్లు నటిస్తున్నట్టు మరో వార్త బయటకు వచ్చింది. వీరిలో ముగ్గురు బాలీవుడ్ హీరోయిన్లు కాగా, ఇద్దరు టాలీవుడ్ నుంచి ఒకరు హాలీవుడ్ నటి ఉన్నారని తెలుస్తోంది. సైన్స్ ఫిక్షన్ కథతో రూపొందుతున్న ఈ సినిమా వర్కింగ్ టైటిల్ రెండు వందల ఇరవై ఆరు. షారుఖ్ ఖాన్ జవాన్ సినిమాకి దర్శకత్వం వహించిన అట్లీ, ఈ సినిమాలో అల్లు అర్జున్తో కలిసి పనిచేస్తున్నారు. రెండు వందల ఇరవై ఆరు సినిమాలో అల్లు అర్జున్ మూడు పాత్రల్లో నటిస్తున్నారు. ఒకటి హీరో, మరొకటి విలన్, మూడోది యానిమేషన్ పాత్ర. ఈ సినిమా కోసం అట్లీ అంతర్జాతీయ నిపుణులతో కలిసి పనిచేస్తున్నారు. అల్లు అర్జున్ తన పాత్ర కోసం చాలా కష్టపడుతున్నారు. ఆయన తన ఫిట్నెస్, స్టైలింగ్, లుక్ పై దృష్టి పెడుతున్నారు. అల్లు అర్జున్, అట్లీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమాలో ఆరు స్టార్ హీరోయిన్లు నటిస్తున్నారట. దీపికా పదుకొనే, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ నటించనున్నట్లు తెలుస్తోంది. వీరితో పాటు కింగ్డమ్ సినిమా నటి భాగ్యశ్రీ బోర్సే కూడా నటించే అవకాశం ఉన్నట్టు సమాచారం. అంతేకాదు వీరితో పాటు సమంత ఈ సినిమాలో ప్రత్యేక పాత్రలో కనిపించబోతుందని తెలుస్తోంది. వీరితో పాటు మరో హీరోయిన్ కూడా ఈ సినిమాలో సందడి చేయబోతుందట. ఆమె పాప్ స్టార్ లేదా హాలీవుడ్ నటి కావచ్చు అని అంటున్నారు. అల్లు అర్జున్ రెండు వందల ఇరవై ఆరు సినిమా ఎనిమిది వందలు కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఇది టైమ్ ట్రావెల్ ఆధారంగా రూపొందుతున్న సైన్స్ ఫిక్షన్ సినిమా. హాలీవుడ్ సినిమాల మాదిరిగా దీని విజువల్స్ అద్భుతంగా ఉంటాయి. ఈ సినిమా షూటింగ్ ఈ ఏడాది ప్రారంభం కానుంది. రెండువేల ఇరవై ఆరులో ఈ సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాలో నటించడానికి అల్లు అర్జున్కి మూడు వందలు కోట్ల రూపాయల పారితోషికం ఇచ్చినట్లు సమాచారం. అట్లీ వంద కోట్లకు పైనే తీసుకుంటున్నారట. అల్లు అర్జున్ మరియు అట్లీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా భారీ అంచనాలను ఏర్పరచుకుంటోంది. ఎనిమిది వందలు కోట్ల బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రం రెండువేల ఇరవై ఆరులో విడుదల కానుంది.